ధర్మశాస్త్రాల ప్రకారం మానవుడు చేసిన తప్పులకు, పాపాలకు ఫలితం దుఃఖం రూపంలో అందుకుంటాడు. ప్రతి ఒక్కరూ తెలిసో లేక తెలియకో ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం కలియుగంలో ఈ 4 ప్రదేశాల్లోనే భూతాలు ఉన్నట్లు నమ్ముతారు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు కొంతకాలం హస్తినాపురను పాలించారు. పాండవుల మరణం తర్వాత రాజ్య బాధ్యతలను పరీక్షిత్తు స్వీకరించాడు. అప్పటికి ద్వాపరయుగం చివరి అంకంలో ఉంది. అంతేకాదు, కలియుగ ఆరంభం కావడంతో దోపిడీలు, పాపాలు పెరగడంతో పరీక్షిత్తు మహారాజు ఆగ్రహం వ్యక్తం చేశాడు. కలిని వేటాడి యుగాన్ని ముగించడానికి విల్లు ధరించి బయలుదేరాడు. దీంతో మరణానికి భయపడి పరీక్షిత్తుకు కలి లొంగిపోయాడు. ఓ రాజా, బ్రహ్మ 4 యుగాలను సృష్టించాడు. అవి సత్య లేదా కృత, త్రేత, ద్వాపర, కలియుగం. సత్యయుగం 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు. ప్రస్తుతం నాయుగం అంటే కలియుగ సమయం వచ్చింది. ఇది 4,32,000 ఏళ్లు ఉంటుంది. ఈ సామ్రాజ్యం నుంచి నన్నే వెళ్ళిపోమని అంటున్నావు అని కలి పేర్కొన్నాడు. నేను ఎక్కడికి వెళ్లాలో నువ్వే చెప్పు అని ప్రశ్నించాడు. ఈ మాటలు విన్న పరీక్షిత్తు యుగ ఆరంభం చేయమని కలికి అనుమతి ఇచ్చాడు. కాని కేవలం 4 ప్రదేశాలకు మాత్రమే అనుమతి ఇస్తానని అన్నాడు. ఇందులో మొదటిది మద్యం అమ్మే స్థలం. మద్యపానం చేసే ప్రాంతంలో కలి తొలి ప్రవేశం. రెండోది వ్యభిచార గృహాలు. మూడోది హంతకులు, జంతువులను క్రూరంగా హింసించే ప్రదేశాలు. నాలుగోది జూదగృహాల్లో ఉండాలని పరీక్షిత్తు ఆదేశించాడు. దీనికి అంగీకరించిన కలి, ఓ రాజా, ఇవన్నీ చెడు ప్రాంతాలు కాబట్టి మంచివారు రారు. కనీసం గౌరవంగా ఉండే ఒక ప్రాంతంలో చోటు కల్పించాలని కోరాడు. కలి కోరిక ప్రకారం బంగారంలోనూ ఉంటావని పరీక్షిత్తు అన్నాడు. పరీక్షిత్తు మహారాజు అలా చెప్పగానే కలి ఆయన కిరీటంలోకి దూరిపోయాడు. ఈ విషయాన్ని అతడు కూడా గమనించలేదు. తన కుటుంబం కూడా చాలా పెద్దదని, ఇందులో కామం, కోపం, దురాశ, అసత్యం, అహంకారం, అసూయ, లోభం సభ్యులని పరీక్షిత్తుకు తెలిపాడు.